ఇవాళ మనం చేయబోయే ఎక్సర్సైజ్ పైరిఫార్మిస్ స్ట్రెచింగ్ అంటారు. ఈ పైరిఫార్మిస్ స్ట్రెచింగ్కి మనం ముందుగా వెల్లకిలా పడుకోవాలి. సో ఈ విధంగా మనం వెల్లకిలా పడుకొని, సపోజ్ మనకి కుడివైపు కనుక ఇబ్బంది అయితే కనుక ఆ కాల్ని ఈ విధంగా మడిచి ఎడంకాలు మీద పెట్టి, ఇప్పుడు మన రెండు చేతులతో ఈ ఎడంకాలు భాగాన్ని ఈ విధంగా ఈ తొడను పట్టుకొని మోకాలు అనేది పైకి కాదు కిందకి కాదు నైంటీ డిగ్రీస్ యాంగిల్ అంటే ఈ ఎల్లాకారంలో ఈ విధంగా ఉంచి ఇప్పుడు అది ఛాతీ వైపుకి లాక్కోవాలి ఈ విధంగా ఎడంకాలు. సో మనకి ఇప్పుడు కుడి తుంటిలో నొప్పి తెలుస్తుంది, స్ట్రెచ్ పెయిన్ అంటారు దాన్ని. ఆ విధంగా ఉంచి కనీసం ఒక ఇరవై అంకెల నుంచి ముప్పై అంకెలు లెక్కేసి అయిపోయిన వెంటనే మెల్లిగా వెనక్కి తీసుకెళ్ళాలి. అదేవిధంగా మనం ఈ కాలు కూడా చేయొచ్చు. అప్పుడు వచ్చేసరికి ఈ ఎడంకాలు అనేది కుడికాలు మీద పెట్టి ఈ కుడి తొడని ఈ విధంగా పట్టుకొని మళ్ళీ ఎల్లాకారంలో నైంటీ డిగ్రీస్లో మెయింటైన్ చేసి ఇప్పుడు ఈ తొడని ఛాతీ వైపుకి లాక్కోవాలి. అప్పుడు మనకి ఎడమి తుంటిలో పెయిన్ నొప్పి తెలుస్తుంది. ఆ విధంగా మళ్ళీ ఆ నొప్పి మీద నిలబెట్టి ఇరవై నుంచి ముప్పై అంకెలు లెక్కేసి అయిపోగానే దాన్ని ఈ విధంగా మళ్ళీ న్యూట్రల్ పొజిషన్కి వచ్చేయాలి.